నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవకుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృజేవిదాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివాయ గురవే నమః. హిట్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పటివరకు మనం నా వీడియోస్ మీరు చూసినట్టయితే కనుక సంతానం ఎన్ని రకాలుగా ఉంటారు, తల్లిదండ్రుల వద్ద మనం చేసే దోషాలు ఏంటి, మనకి పితృదోషాలు లేదా మనం చేసుకున్న ప్రాయశ్చిత్తాలు లేదా శాంతి పూజల వల్ల వచ్చే ఫలితాలు మనకి ఎందుకు రావట్లేదు అని తెలుసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ప్రధానంగా వీటన్నిటికీ ప్రాయశ్చిత్తంగా ఏది చేసుకోవడం మంచిది అనేది తెలుసుకుందాం. పోతే ఇది తెలుసుకోవాలంటే మనం ముందు ఒకసారి మహాభారతంలోకి వెళ్దాం. దీనికి దానికి సంబంధం ఏంటో అడగండి, మీకు ఆఖరిలో తెలుస్తుంది. మహాభారతంలో పాండవులు ఐదుగురే, కౌరవులు శతాధికులు. వీళ్ళందరిలో కూడా విలువిద్యని ప్రధానంగా చెప్పబడ్డవాడు అర్జునుడు ఒక్కడే. ఈ అర్జునుడు ఏమన్నా పూర్తిగా దేవుడు అంటే కృష్ణుడు అనుకోండి, దేవుడే కృష్ణుడి కింద వచ్చారు, పరమాత్మనే అనుకుందాం. కాబట్టి ఆయన క్షణంలో సుదర్శనాయ బట్ అంటే ఉన్న వాళ్ళు పోయారు అనుకుందాం. అర్జునుడు అలా కాదుగా, అంశావతారం వరకే, ఆవేశావతారం కూడా అనొచ్చు తప్ప పూర్తి దేవుడు కాదు. కాబట్టి ఈయనకు అంతమందితో యుద్ధం చేయాలంటే వంద మంది, ఆ వంద మంది బంధువులు వాళ్ళకి సంబంధించిన సైన్యాలతో చేయాలంటే మహాస్త్రాలు అవసరమైతాయి. కాబట్టి ఇంత గొప్ప అస్త్రాల్లో ఉన్నది ఏది అన్నప్పుడు కృష్ణుడు అర్జునుడికి ఒక విషయం చెప్పాడట. అయినా సరే, సందర్భం చాలా పెద్దది, క్లుప్తంగా తెలుసుకుందాం. పోయి శివుడు కోసం తపస్సు చేయి, శివుడు వచ్చి నీకు పాశుపతాస్త్రం అనేది ఇస్తాడు. ఆ పాశుపతాస్త్రం నీ దగ్గర ఉన్నదా, అది ఏ అస్త్రాన్నైనా సంహరించగలదు, అంత శక్తి కలిగింది పాశుపతం అని చెప్పారు. దానికోసం అర్జునుడు కఠోరమైన తపస్సు చేశాడు, ఎన్నో పరీక్షలను ఎదుర్కొని. ఈ రోజు మనం ఏదో ఒక గుడికి వెళ్తాం అనుకుందామండి సరదాగా, శివుడి కోసం ధ్యానం మనం ఏం చేస్తున్నామో తెలుసుకుందాం, విషయంలో కాకపోయినా రెండు నిమిషాలు. ఒక గుడికి వెళ్తూ వెళ్తూ పంచామృతాలు పట్టుకొని కొబ్బరికాయ తీసుకొని అభిషేకం చేయిద్దాం అనుకుందాం. ఆగమం ప్రకారం గుళ్ళకి వెళ్ళేప్పుడు శకటాలు వాడకూడదని ఉంది, బండి మీద వెళ్ళకూడదు. వెళ్ళేప్పుడు పై వస్త్రం మేము చాలా చూస్తుంటాం, ఆయన చొక్కా తీసి ఉత్తరం వేసుకోమంటే అలా ఆస్తులు మొత్తం ఏదో అడిగినట్టు ఫీల్ అవుతారు. కానీ మాకేం ఉపయోగం, చొక్కా వేసుకుంటే ఏంటి, లేదా నువ్వు మొత్తం దిగంబరంగా వస్తే ఏముందని శాస్త్రంలో చెబుతాం. పై వస్త్రం ఉండకూడదు ఆలయంలో, కండువా ఉండాలి. సరే, ఈ నియమాలన్నీ పక్కన పడేద్దాం. తీసుకెళ్ళింది ఏమైనా పనికొచ్చో తీసుకెళ్ళామా? నువ్వుల నూనె సీసా మీద ఉంది, not to be consumed, నువ్వు దీన్ని లోపలికి తీసుకోవడం పనికిరాదు. అంటే అది నువ్వుల నూనె కాదు. ఏ నువ్వుల నూనె సీసా మీద నువ్వుల నూనె ఉండదు, దీపం నూనె అని తగలడుతుంది. కానీ మనం నువ్వుల నూనె ధైర్యంగా తీసుకెళ్తున్నాం, తీసుకెళ్లి దేవుడికి పెడుతున్నావు. తాగితే నువ్వు చస్తావు, కానీ ఆ దీపంలో పోసావు, దేవుడు మాత్రం నిన్ను అనుగ్రహించాలి. ఆ దీపం మీద చెయ్యి ఒక నిమిషం పెట్టి చూడు, కాటు కడ్డ చక్కటి మసి నీ చేతికి వస్తుంది. అక్కడ నువ్వు దేవుడి దగ్గర ఎప్పుడో పెట్టి ఉంచితే ఆ మసిని మొత్తం దేవుడు ఆ విషవాయువుని పీల్చి నేను పూర్తిగా అనుగ్రహించాలి.
ఆ నూనెలోనే సగం పోయింది మొట్టమొదటి దీపం. సరే, రెండోది ధూపం. అగరబత్తీలు పట్టుకెళ్ళాం, బొగ్గు పొడితోటి తయారు చేసి దాని మీద సెంటు స్ప్రే కొట్టి అగరబత్తీలు ఇస్తున్నారు. గొబ్బు బొగ్గు పొడిని కాల్చినప్పుడు కూడా వచ్చే పొగ విషంతో సమానం. అందుకే బొగ్గు కాల్చినప్పుడు వచ్చే పొగను పీల్చకూడదని సైంటిస్టులు చెప్తున్నారు. మీరు చూసుకోవచ్చు, అంత గొప్పగా నేను చెప్పకపోయినా. ఆ అగరబత్తీలు తీసుకుని అక్కడ అంటిస్తున్నాం, అదో దరిద్రం. రెండోది కర్పూరం. కర్పూరం ఏది చెప్పారు? పచ్చకర్పూరం శాస్త్రం చెప్పింది. పెట్రోలియం వ్యాక్స్ కాంబినేషన్లో వచ్చిన బిళ్ళలు తీసుకెళ్ళి అంటించి ఆయన ఎదురుగా వేస్తున్నాం. నిజంగా మీరు చూడండి, ఒక పది సార్లు పది బిళ్ళలు అంటించి ఎదురుగా కూర్చోండి, రెండో రోజు మీ గొంతు నొప్పి దగ్గు రాకపోతే అప్పుడు ఆలోచిద్దాం. అంత మసి అది పూజ చేసా ఉంటున్నాం. పంచామృతాలండి, ఇవన్నీ పక్కన పెట్టండి, నేనేం తీసుకెళ్ళనండి, శివుడి మీద పంచామృతాలు పోస్తానంతే అంటున్నాం. ఎంతమంది మన దగ్గర ఉన్న వాళ్ళు దేశీ ఆవు పాలను తీసుకొని వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తున్నారో చెప్పండి. ఆవు పాల ప్యాకెట్ ఇవ్వని అడుగుతారు. ఆ దుకాణం వాడిది ఏముంది, ఏ ఆవులు ఎక్కువ పాలిస్తే అవి తీసుకుంటారు. ఆవు అన్న పేరుతోటి జెర్సీ అనే దాని పాలు మీకు ఇస్తున్నారు. అవి ఆవులు కాదు, దేశీ ఆవులు మాత్రమే ఆవులు, పైన మూపురం కలిగినవి. ఆ జెర్సీ ఆవు పాలు ఇస్తున్నారు, మీరు తీసుకెళ్లి శివుడి నెత్తిన పోస్తున్నారు. వృషభం అంటే అవన్నీ కూడా ఈ బర్రెలు గేదెల కిందకు వస్తే అవి రాక్షస జాతివి, ఆవులు మాత్రమే దైవ జాతివి. మహిషాసురుడు అంటే ఎవడు? వాటికి సంబంధించిన వంశంలో వాడే. ఈ వృషభాలు ఇవన్నీ అవే కదా. అయ్యప్ప చంపింది కూడా అక్కడనే వృషభాన్ని. ఆ రకంగా ఈ దోషం పాలలో పోయింది. లేదయ్యగారు, నేను చక్కగా దేశీ ఆవు పాలను తీసుకొని వెళ్తున్నాను. పెరుగేం చేసావా ఇంతకీ? ముందు రోజు కాగబెట్టేమన్నా తోడేసావా? ఆవు పాలు తీసుకొచ్చి ఓ పెరుగు ప్యాకెట్ తీసుకొని వెళ్ళదు. ఆవు పెరుగా? శాస్త్రం ఏం చెప్పింది? ఆవు పాలు ఆవు పెరుగు అని చెప్పింది. ఆవు పెరుగు లేదు, నీకు దొరికిన పెరుగు ప్యాకెట్ తీసుకెళ్ళి ఆయన నెత్తినేస్తున్నావు. సరే పోనీ, అది పోయింది. నెయ్యి, అసలు ఆజ్యం దేవానామాజ్యం ఆహారం అని చెప్పింది శాస్త్రం. నెయ్యికున్న శాస్త్రం అసలు నెయ్యి గురించి ప్రాముఖ్యత చెప్పాలంటే వేరే, అదంతా చిక్కంది, తర్వాత ఎప్పుడో తెలుసుకుందాం ఒక వీడియోలో. ఆ నెయ్యిలో జరుగుతున్నంత మోసం ఇంకెక్కడా లేదండి. ఐదు రూపాయలకు ప్యాకెట్ ఇస్తాడు, అది తినడానికి పనికిరాదు. మొన్న ఎక్కడో చూసా వీగన్ గీ అని రాసింది. వీగన్ అంటే non dairy product. Non dairy product లో గీ ఏంది నా తలకే, దాన్ని ఆవు నెయ్యి నమ్ముతున్నావా? పూజలకే పనికొస్తుందా? పోయిందా? నెయ్యి కూడా పోయింది. పాలు పెరుగు నెయ్యి పోయినాయి. తర్వాత అది తేనె, అందరికీ తెలుసు. మీరు డైటింగ్ చేస్తున్నారు అనుకుందాం, తేనె తినాలి, జాగ్రత్తగా ఎతుక్కొని బెల్లం పాకం లేని ఎత్తుక్కొని వస్తారు, దేవుడికి తీసుకెళ్ళాలి. ఐదు రూపాయలతో రెండు రూపాయలు తేనె తీసేయం అంటారు. అది తేనె కాదు, బెల్లం పాకం కూడా కాదు, అంతకంటే దరిద్రంగా వస్తుంది, మీకు తెలియదు. ఈ తేనె పోయింది. పంచదార, ఇక దాని గురించి చెప్పనక్కర్లా, డాక్టర్ చెప్తున్నారు షుగర్ అనేది పాయిజన్తో సమానంగా ఉన్నదని. ఇప్పుడు ఒకప్పుడు షుగర్ అనేది బ్రౌన్ కలర్ లో వచ్చేది, బ్రౌన్ షుగర్ మంచిది ఆయుర్వేదిక పరంగా చూసుకున్నప్పుడు. ఇప్పుడు దాన్ని ఫిల్టర్ చేసే ప్రాసెస్ లో బోన్ పౌడర్ ని వాడుతున్నారు అని కూడా చెప్తున్నారు శాస్త్రంలో. ఈ పంచామృతాల్లో ఒక్కటన్నా పనికొచ్చేది ఇచ్చారా? శివుడికి ఏదన్నా మీరు ఇచ్చారనుకుందాం, ఒక్కటన్నా పనికొచ్చేది ఇచ్చారా? ఇచ్చి నాకు ఫలితం రాలేదని అడగండి. ఏదన్నా పనికొచ్చే సరైన ద్రవ్యాలు వాడి మీరు అడగండి. ద్రవ్యాలు పోయినాయి. అభిషేకం చేస్తున్నప్పుడు మనసు శివుడి మీద ఏమన్నా పెట్టారా? శివుడి ఎదురుగా వెళ్ళి కళ్ళు మూసుకొని మీ కోరికలన్నీ చెప్తుంటారు. అక్కడ దేవుడినే చూడ్డా, ఎదురుగా దేవుడు ఉంటే కళ్ళు మూసుకొని చెప్తే ఆయన ఏం వింటాడు? నువ్వు ఆయనే చూడట్లా, ద్రవ్యాలు లేవు, పోనీ నీ మనసు అక్కడ ఉందా? అయ్యగారు కొంచెం తొందరగా కానీ ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళాలి మేము, రుద్రం రుద్రం అన్నీ మాకు తెలివే గారు, మీరు జల్దీ కానిచ్చేయండి.
ఇంకా మంత్రము లేదు, ద్రవ్యము లేదు, మనసు లేదు. పూజకి ఏం చెప్పారండి? నీ ద్రవ్యాలు ఇవన్నీ పక్కన పడి మనసా వాచా కర్మణ, నోట్లో దైవస్మరణ జరగాలి, నీ దృష్టి దేవుడి మీద ఉండాలి, మనసు దేవుడి మీద నిలబెట్టి ఉండాలి. ఇవి చేస్తున్నారా? ఏది లేదు, ఒక్కటి కూడా లేదు. మనసు దేవుడి మీద ఉండదు, నోట్లో నుంచి వేరే వేరే మాటలు. చాలా మందికి అయితే ప్రజెంట్ ఉన్న కాలంలో చెప్పుకోవాలంటే పనికిరాని మాటలని మాట్లాడుకోవడానికి లోకాభిరామాయణం చెప్పడానికి ఉన్న ఆలయం రామాలయం. అసలు రామాయణం ఉండదు, పక్కన ఇంట్లో ఏం జరిగింది, ఎదురింట్లో ఏం జరిగింది చెప్పుకునేది. బయటికి వెళ్తే మళ్ళీ నేను గుళ్ళో రెండు గంటలు ఉండొస్తానండి, గోల. ఎందుకు అవన్నీ నేను తిట్టినట్టు అవుతుందేమో తప్ప నిజాలు చెబుతున్నాను అంతే. మనం చేసే పూజలు ఇవి. అర్జునుడు అలా కాదు, కూర్చున్న ఆసనం మీద నుంచి లేవకుండా ఏకభుక్తంతో దర్భాసనం మీద కృష్ణార్జున ధారణం చేశాడు. అది ఘోరమైన తపస్సు చేశాడు. అంత తపస్సు చేస్తే శివుడేమి వచ్చేసి ఇదిగో నాయన సులభంగా నీ అస్త్రం తీసుకో, ఈ బాణాలు వేసుకొని ఇలా. ఆ తపస్సు చేస్తున్నప్పుడు శివుడు వచ్చి అతనికి ఒక బాణాన్ని ఒక వరాహం మీద గురిపెట్టేశాట. అదే పంది మీద అర్జునుడు కూడా వేశాడు. అది చాలా గొడవ అయింది. ఆఖరికి శివుడు అర్జునుడు ద్వంద్వ యుద్ధానికి దిగారు. అంటే ఒకరొకరు కొట్టుకొని ఒకరి మీద ఒకరు పడి దొర్లి పోట్లాడి ఆఖరికి అర్జునుడు తెలుసుకున్నారు వచ్చింది ఎవరో కాదు శివుడని. అప్పుడు శివుడు పాశుపతాస్త్రం అనే దాన్ని ఇచ్చాడంట. ఇది పాశుపతం. ఈ పాశుపతాస్త్రం ఎంత గొప్పది అనేది కనుక మనం చూసుకుంటే, ఈ పాశుపతాస్త్రము అప్పట్లో యుద్ధానికి గొప్పగా పనికొచ్చింది, పక్కన పెడదాం. ఇప్పుడు కాలంలో అస్త్రాలు లేవు, శాపానుగ్రహాలు లేవు, శాపం ఇచ్చే అధికారం ఎవరికీ లేదు. వారి బాధలో అన్న మాట నువ్వు చేసిన తప్పైతే అది నీకు ఫలితం రావాలి తప్ప. వరాలు లేవు, ఎవరిది నీకు వరం ఇచ్చానన్నా పనిచేయదు. అస్త్రాలు లేవు, కలియుగం కాబట్టి. ఈ అస్త్రాన్ని మంత్రశక్తి కింద మన చేతిలోకి ఇచ్చారు. మూడు వందల అరవై రకాల పాశుపతాల్ని మనకు తెలియజేయబడి ఉన్నాయి. అందులో ప్రధానమైన పాశుపతమే పితృపాశుపతం. ఈ పితృపాశుపతం చేయడానికి ఉన్న ప్రధానమైనదే ఈ మాసం. కాబట్టి ఇది ఎలా చేయాలి అనేదంతా కూడాను మీకు తర్వాత ఒక వీడియోలో చెబుతాను. శుభం భవతు.